Hello devils, welcome back. ఈ రోజు మనం మళ్ళా లేటెస్ట్ రీల్ ట్రెండ్స్ కి రియాక్ట్ అవుదాం. ఫ్రెండ్స్, ల్యాప్టాప్ మీ దగ్గర ల్యాప్టాప్ అంటే పంపించండి ఫ్రెండ్స్. వీడియో కావాలంటే పంపించండి, లేకపోతే మీ ఇష్టం మరి. వీడియోలో అయ్యో
అసలు ఏదో
మర్యాదగా అడగాలన్నావు ఫ్రెండ్స్ మా దగ్గర.
బెదిరింపులే డైరెక్ట్.
అది ఫిక్స్ అయిపోయి అయితే ఏం చేస్తుంది తెల్ల
ఇది ట్రెండ్ అవుతుంది కదా. బాగా వేసారు,
5 మంచి వైబ్ ఉంది.
5
5
బాగా వేసారా? 5. ఉమ్మడి కుటుంబం అనుకుంటారు అది.
అందరు ఇటు ఒక పక్క అయితే అబ్బాయి చూడు పాపం
ఆడ అందరూ ఎలాగ ఉంటాడు, ముందుకు ఎలాగ ఉన్నాడు.
ఆడ హైట్ కదరా కొంచెం.
ఆడ అందుకే కొంచెం దూరం పెట్టినట్టు ఉన్నారు అందరికన్నా.
అయిపోతున్నాడు పాపం.
ఇంకా తీస్తారు ఆకు. 5
4
4.
ఇదిరా హైలైట్ చూడు, చూస్తావుగా.
ఏమవుతుంది?
డ్రింకా?
అసహ్యం, చీ అసహ్యం.
రే ఏట్రా రే ఆతృత పడిపోతున్నావు
ఇంకా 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 ఉన్నాయి.
ఇటు చేస్తాడేమో.
ఏట్రా? చీ,
కాదురా, క్రింజ్ రా, క్రింజ్ చూపిస్తున్నాను మీకు.
అది కూడా పబ్లిక్ ప్లేస్లో. అది చూసా వెనక బేబీని ఎత్తుకుని వెళ్ళాడు, అంత అసహ్యంగా చూస్తున్నాడు చిన్నపిల్ల.
మళ్ళీ మళ్ళీ
చీ అమ్మ ఇదేంట్రా ఇటు వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చింది.
ఇంకా ఇక్కడ చూడు. రే ఏమొస్తుంది వీళ్ళకి ఎలా చేస్తే?
ఆపట్టు.
అరే వీళ్ళు పెళ్ళిళ్ళు అవుతారా నిజంగా?
నాకు అనవసరం.
ఇంకోళ్ళు ఎవరు చేసుకోడరా దాన్ని.
రే మనకేటి కర్మ,
ఆడు ఇప్పుడు ఏముంది, ఎవరైనా చేసుకుంటాడంటే వీడియో చూపిస్తాడు, మీరు నువ్వు చేసుకుంటావు దీన్ని అనేసి. ఆడు ఎలాగో చేసుకోడు కదా, ఇటు చేసేసుకుంటాడు.
అన్నిసార్లు ఊసిందే తిన్నదంటే ఇంకా ఇంకేటి చెప్తా. అదిరా సో
Sohit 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 Sohit
ఏటి ఏటి
నీకు నచ్చిన పాటరా
నీకు ఇష్టమైన సాంగ్
ఇలా అంటావు కదా.
ఎలాగా
బొప్పస్కాయ తిన్నాను బొప్పస్కాయ కదా, పుచ్చకాయ మార్చాడు.
అబ్బా
ఏమైంది?
వాళ్ళిద్దరు లవర్స్ రా.
చీ అనిద్దరు అప్సెట్.
అదే కదా నువ్వు ఉండాలి కదా మధ్యలోనే.
ఇది తేడా కూడా రా.
మరి ఈడకి మార్చాడు రా,
అయితే ఈడు
ఆడు ప్రొఫెషనల్ తేడా కదా.
పెయిడ్ ఆర్టిస్ట్ ఇడు.
అమ్మో ఐ కాంటాక్ట్.
ఏదో గమనించాడు, ఏదో మారింది.
ఈడు చూడడం చూడు గుచ్చుకుంటున్నాయి.
ఏట్రా ఇల్లు ఇలా తయారయ్యారు. సిగ్గు
ఎక్స్ప్రెషన్
ఏమోరా నీకే తెలియాలి సోహిత్,
బాబోయ్ బాబోయ్ అమ్మో
మీ దాన్ని చూడలేను రా, ఇంకా ఆపద్దురా దాన్ని, వెళ్ళిపోని.
నువ్వే ఆపుతున్నావు.
నిన్ను చూసుకోమయ్యా.
నెక్స్ట్ స్టమక్ పెయిన్ వస్తుంది రా రీల్ చేసి.
అయిపోయింది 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 అయిపోయిందిరా అంటే వెళ్ళిపోతుంది
బాయా డబ్బులు కట్టవా? ఏట్రా లుక్కు లుక్కు.
ఏ గోవింద్ గోవింద్
ఇదేంటిది?
ఏ గోవింద్
వద్దురా వద్దురా, ఇప్పటికే వైరల్ అయిపోతుంది.
ఏ
నేను కొలాబ్లు పెడితే పైకి వచ్చింది అనివి నా మీదనే రివర్స్ డైలాగ్లు కొడుతున్నావా?
ఆ.
పొలం
సపోర్ట్ ఇచ్చి పైకి తెచ్చిన మాట చెప్పే ముందు నీ ఫేక్ ఫాలోవర్సా ఒరిజినల్ ఫాలోవర్సా చూసుకొని మాట్లాడు.
అంటే ఫేకా?
కాదు కాదు కాదు, మీ ఇద్దరు కలిసి గోవింద్ దగ్గరికి రండి, ఆడు సార్ట్ అవుట్ చేస్తాడు మొత్తం కూడా.
ఆడు రోజా అంటే రచ్చబండ దా
ఆ బండి అయితే ఓకే.
ఏ
గుంటల బండ, గోవింద్ గారి గుంటల బండ. రండి రండి
నో నో,
మొరుగుతున్నాయని ప్రతి కుక్కని రాయి తీసుకొని అయితే కొట్టలేం కదా.
నా దృష్టిలో ఆల్రెడీ నువ్వు కుక్కలు చింపినా ఇస్తారాకే.
సూపర్ రా.
ఆలాలు కొట్టేసుకుంటున్నారు రా.
మళ్ళీ కలిసిపోయి రీల్ చేశారు.
మళ్ళీ కలిసిపోతారు.
యాటిట్యూడ్ ఎక్కువే,
నువ్వే అవుట్డేటెడ్గా ఉన్నావు ఈ రీల్ తీసి.
వేసుకోడు గుంటలు చూసుకుని ఉండిపోతారు.
నాకు యాటిట్యూడ్ ఎక్కువే.
పోయి ఫస్ట్ యాటిట్యూడ్.
డైలాగ్లు నేర్పించేటోళ్ళకి రివర్స్ డైలాగ్లు కొడితే ఎలా ఉంటది తెలుసా?
మూడు వంకర అయిపోద్ది.
నీకు నోటి దూరం ఎక్కువేమో కానీ నాకు
దూల ఎక్కువ.
ఎగురు
ఎగురు ఎగురు ఎంత పైకి ఎగురుతావు ఎగురు.
ఎగురు ఎగురు ఎగురు, ఎంత బెగిరితే ఎగురు.
ఎగురు, ఎంత పైకి ఎగురుతావు ఎగురు
అమ్మో
కెమెరా ఇక్కడ ఉంటే ఎగురు ఎగురు ఎగురు.
ఎదురుగుండా గోవింద్ కూడా ఉన్నాడు, మోటివేషన్ ఇస్తున్నాడు, ఎగురుతున్నాడు.
ఆడు
ఆయన చూసి ఎగురు ఎగురు
జిలేలే జిలేలే
ఏమీ లే, నాకు ఎగిరెగిరి పడ్డదంట.
ఎగిరెగిరి పడుతుందట.
అంటే నాకేం లేదని చెప్తుందా?
పిల్ల బచ్చదనా
ఎలా పిల్ల బచ్చనాయాల?
ఏ ఏ.
ఏ.
ఏయ్
ఎస్ ఎస్ Exactly.
ఎవర్రా మీరంతా?
Vaishnavi is original phone, original phone కాదే ఓన్ ఫోన్. సరేలే 10th fail నా కొడక.
రెండు ఆడే చెప్పించుకున్నా డైలాగ్.
ఏట్రా అది, నాకు అర్థం కాలేదు.
బేబీలో నా డైలాగ్ ఉంటుంది కదరా, ఫస్ట్ నుంచి పెట్టండి.
ఏడు చూడలేదు, ఆడు అన్నట్లు నవ్వేశాను.
వద్దు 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 వద్దు, ఒకసారే కష్టంగా చూసాం.
వద్దు అలాంటివి అర్థం కావు. ఎవడు మమ్మీడు సింగిల్ ప్రోగ్రామ్.
బ్రోకెన్ సింగిల్ కమిటెడ్.
లాస్ట్లోనే సోహిత్ గడు
ఇది మా ఫస్ట్ రెండు మన ఇద్దరు రా.
ఇద్దరు
సరే సరే సరేరా దొంగ కొడుకులారా,
డ్రైవ్ చేస్తుంది నేనే కదా.
వీడు సాడ్గా ఉన్నాడు, వీడికి ఎవరు మెసేజ్ పెట్టకండి, నేను సింగిల్గా ఉన్నాను నాకు పెట్టండి.
చూడే చూడద్దు అసలు.
సోహిత్ ఏరా అలా చూస్తున్నావు?
కమిటెడ్ అయ్యాను దొంగ చూస్తున్నావురా.
దొంగ అసలు అన్నీ వేస్తున్నావు.
అరే చూస్తాం కదా బే.
అది వేరు, పాట మారుతుంది.
కింద మేము రాది
లాలాగూడ అంబర్పేట మల్లక్పల్లి
ఓ I didn't expect this.
ఎలాగుంది తెలుసా? అలా అడగూడ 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 రెండు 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 రెండు
తిడుతున్నట్టు ఫస్ట్ తిడుతున్నట్టు అనిపించింది నాకైతే.
అన్నట్టు
మల్లపేట టిల్లు అన్నాడి
యాక్టింగ్ స్టైల్.
టిల్ల టిల్లాడాలా
ఎలాగండి ఆడలా
ఆడతారా ఆడతారా,
మల్లేశన్న.
Look acting all in one friends.
Kamal ట్యాక్సీలు
the
నేను గోవింద్ గాడు అది.
వీడియో తీస్తుంది నేనే ఫ్యాన్స్.
రాలిపోయావు.
ఇప్పుడు కూడా మీరు సరిగ్గా గోవింద్ వెనక్కి తిరిగి నడిచినట్టు చూడండి, సగం మొక్క ఉండదు.
నవ్వుతున్నావా ఏదైనా చేస్తున్నావా? Okay,
Subrahmanya
Welcome to planet earth bro. Bro can see 300 view.
bro can see 300 degrees view. Bro paid for my
ping ping
Bro is running in low graphics.
low graphics.
ఏటవుతుంది అక్కడ అసలు?
ఏమో పిల్ల
పెళ్ళి ఆడిది.
కాదు
హీరో
ఈయన చూస్తే అడుగుతారు చెప్పలా, అలా అప్పుడు ఉండేవాడు ప్రాంకులు చేసేవాడు.
సుధీర్.
సేమ్ వాళ్ళ తమ్ముళ్ళగా ఉన్నాడు. ఏమో ఆడే అనుకోండి ప్రాంకులు మానేసి. Same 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 bro.
నాకు అదే అనిపించిందిరా, చిన్నప్పుడు ఆడేవాళ్ళం game.
Bro is missing member of Ninja Turtles.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలయ్యా,
ఏట్రా
వా నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలయ్యా.
అబ్బా చేప వచ్చిందిరా.
చేస్తాను అంకుల్.
దీనికి కామెంట్ ఏంటి అనుకున్నా? మొహమ్మద్ జాకీ చాన్,
ఉండు చూడండి అలా
జాకీ అలీ.
నీటిలో నుంచి బయటపడ్డ చేపలా కొట్టుకుంటున్నాడు. అదిగో పిషట.
లాస్ట్లో సైరన్ వాయిస్తాడు చూడు.
ఆ ఏజ్లో
అక్కడ ఫ్యాన్ చిరిగిపోయింది, అంబులెన్స్ వచ్చింది.
అంబులెన్సా? అరే అదే ఒక టాలెంట్, ఎంకరేజ్ న్యూ టాలెంట్.
సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్యామిలీతో టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. అసలే ఎండలు మండిపోతున్నాయి.
ఓ అమ్మో అవుట్ఫిట్ బాబోయ్.
13 GB aged.
మరీ అంత హెవీగా కాకుండా ఈ వెదర్కి నేను మీకు ఒక మంచి అవుట్ఫిట్ చెప్పబోతున్నాను. Let get dress this beautiful blue jean from Highlander నాకు 600కే దొరికింది.
హైలాండర్
నీకు తెలియదురా.
అదిరిపోయింది కదూ. White and black checker shirt, checker shirt
చిక్కుడు షర్ట్,
క్లిప్ ఇవ్వాలి ఇప్పుడు దానికి. క్లిప్ ఇస్తే సెట్ చేసుకో.
చిక్కులు ఉన్న షర్ట్ కాబట్టి చిక్కుడు షర్ట్.
నేను 400కి తీసుకున్నాను.
కరెంట్ పోయిందిరా చిన్న.
ఇంత మంచి అవుట్ఫిట్కి షూస్ యాడ్ చేద్దామా?
లేదు బ్రో అది ఎఫెక్ట్,
అరే మళ్ళీ మెల్లిగా వచ్చింది సార్ లైటింగ్.
సార్
అదే ఎడిటింగ్, అది
ఎఫెక్ట్, అది ఎఫెక్ట్ ఎఫెక్ట్
ఎఫెక్ట్ వేసారా నాకు తెలియలేదు.
నీ ఓకు మించిన editing అది.
This white beautiful sneakers from Flipkart around 400.
Flipkart
తొడిగేద్దామా?
తొడిగేమా. అరే సాక్స్ ఏమని చెప్పలేదు మీ ఏజుడు అన్న.
కనిపించదులే తమ్ముడు వదిలే అన్నాడు అన్నయ్య.
నీకు పార్సల్ చేస్తాడేమో ఒకటి. ఇది సాక్స్ తీసుకో.
వేసుకో, నా తరపు నుంచి తీసుకో.
అలాగానడు రా మళ్ళా నాలాగా కష్టపడుతున్నా సపోర్ట్ చేస్తున్నా ఏదేవో చెప్తాడు అన్నీ మళ్ళీని.
అదే అదే
బ్యూటిఫుల్ వాచ్ నేను దీన్ని బయట తీసుకున్నాను.
బెంటెన్ వాచ్
మ్యూజిక్ చెప్పారా నీకు, నీ ఓకు మించిన ఎడిటింగ్ అది.
ఇది ఏదో
డిస్కరేజ్ చేయకండి రా చిన్నపిల్లల్ని.
అరే సరేరా మంచోడు అయిపోదామని కదా.
వి ఫ్యాషన్ 2.0కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.
మీ తాలూకే, మీ తాలూకే.
ఎవరు ఎవరు
ఎవరట
ఎవరు ఎవరు ఎవరా ఐటమా?
అడుగుతున్నారు
మరి ఎందుకురా ఇద్దరు అలాగే అయిపోతారు అని చూసి.
వీడు కలిపేసుకున్నాడు రా మధ్యలోని.
బాగుంటుంది, ఇలా సెక్సీ ఉంటుంది. చూడండి,
అబ్బా సెక్సీగా ఉంటుంది అంటే గుంట.
వీడిది అల్లది ఒకటి ఉంటే చూడు, అడవిలో ఉన్నాను ఫ్యాన్స్ ఎవరైనా రావచ్చు,
అది ఫేమస్ అయిపోయిందిరా బాబు.
ఒక్కనే ఉన్నాను.
నేను ఏమి వాడను.
అబ్బా
నాకు ఫేస్ కానీ నా హెయిర్ కానీ
ఫేస్.
ఫేస్
దేవుడిచ్చిన అందం, దేవుడిచ్చిన లైఫ్, అంతేగాని నేను కొత్తగా డిఫరెన్స్గా ఏది మెయింటైన్ చేయను.
ఎస్
నాకు మెయింటైన్ చేసే ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎందుకంటే నేను షాంపూ డైలీ తలస్నానం
సెలబ్రిటీ ఫ్రెండ్స్.
షాంపూ, షాంపూ రాస్తుంది.
చేస్తాను, ఫేస్కు కొంచెం ఫేర్ అండ్ లవ్లీ, కొంచెం క్రీమ్ పెట్టుకుంటాను,
ఎస్ ఏం క్రీమ్ రా ఇట్టే,
అందానికి ఆ ఫేస్ కట్కి
అందుకే అందం వచ్చింది ఫ్రెండ్స్.
చిన్న లైట్గా కొంచెం లిప్స్టిక్ వేసుకుంటాను, అంతమించి ఏం వేసుకున్నా ఇలాగే ఉంటాను.
సేమ్ గోవింద్ అలాగే అన్ని చిట్కాలు.
సేమ్ సేమ్ ఈ రోజు ఈ పాటించేవే సేమ్ యాజ్ it is
ఏట్రోయ్
గోవింద్ని అడిగితే కరెక్టే చెప్తాడు.
face. ఏంటా అంకుల్
పులిమురుగా
జైబీ అరే ఇదా ఎన్టీఆర్దా?
మన్నెంపుల్ రా.
మన్నెంపుల
అదే పులిమురుగన్ రా.
అతను అంటారు అలాగా.
ఆ సినిమా పేరు పులిమురుగన్, పులి అని పెట్టుకున్నారు.
మన్నెంపుల్ని తెలుగులో.
తెలుగులోనే మన్నెంపుల్ అని జరిగిందా?
అవును ఓకే.
అది చపరి.
అరే అమ్మ పైన పడిపోయింది రైతు మీద పాపం.
అమ్మో పులి
అంటే అరే బొమ్మ అరే అంటే పోలే ఏదోటి.
అరే నిజంగా పెట్టి చేస్తారా లేదంటే
వాళ్ళకే దొబ్బలేదు పులి సరిగ్గా.
అదే చూడు చుడతాడు చూడు. పులిని వెళ్ళిపో నువ్వు తొండి,
రే రే ఇది చూడలేదు మీరు. పులి
దాని రక్తం అంతిపోద్దేమో దానికి వీపుకి.
బొమ్మ మురుగన్ ఉన్నాడు రా.
అరే అమ్మ టేకింగ్ చూడు.
పులిరా నిజంగా.
మాయ పరిగెట్టేస్తున్నాడు చంపేయడానికి పులిని.
చూసావా ఎఫర్ట్స్, ఎక్స్ప్రెషన్స్ కింద నేను తీకండి ఫ్రెండ్స్, సారీ మేము చూడలేం.
We can't.
సోహిత్ గడ యాంగిల్ వద్దు. అది ఇప్పుడు పులి కొమరం భీముడు అలా ఫీల్ అవ్వాలా?
నన్ను చంపాడు ఫ్రెండ్స్. అరే కత్తిరి పెట్టేసుకున్నాడు రా కాలుకి.
మా కునై.
అది అది ఆ బొమ్మ నన్ను ఎందుకు బొమ్మలా పుట్టానా అనుకుంటుంది ఇప్పుడు.
Not a movie, not a web series, this is from actual Telugu serial.
TV serial
Mom నేను ఇది పక్కన నేను ఇది
అది. నైస్ ఫ్రెండ్స్. డాడీ మీ నువ్వేనా? అవునా?
బాగా చూస్తావు మాయా.
ఏంటి? అరే నేను సన్నం చూస్తున్నాను రా వెనకాల.
నిజం చెప్పాలంటే మా ముగ్గురులో రోజు సీరియల్ చూసాడు Govind friend.
Yes friends,
Nagarjuna order from Naaptol.
Nagarjuna order from
అడిగే ప్రశ్నలకి సూటిగా సమాధానం చెప్పు. గాలి కన్నా వేగమైంది ఏమిటి?
మనసు,
మనసు కన్నా వేగమైంది?
ఆలోచన, మనిషి, అహంకారం,
జ్ఞానం ఉన్న జంతువు పేరేమిటి? మనిషికి ఉండకూడదు
నాగార్జున ఒంట్లో బాగాలేదు సారీ.
టబాకో తీసుకోవడం వల్ల అలాగైపోయింది.
100 సంవత్సరాల నుంచి బాగాలేదు నాగార్జునకి.
దుఃఖానికి కారణం.
కోరిక, వాగ్దానం,
మనిషి ఏ దానాన్ని నిలబెట్టుకోవాలి?
అది అది గడ్డం కాదు,
ఏ స్కెచ్ స్కెచ్
గడ్డం కాదా?
మరణించ.
అదిగో. అరే ఏంట్రా ఇది?
ఏంట్రా ఇది?
ఏమైంది?
ఒడియా అమ్మ గోకేసుకుంటుంది.
ఆడు జిత్తులో పడిపోయాడా?
How is it possible?
A
It's serial
ఓడి అమ్మ గ్రాఫిక్స్, ఓడి అమ్మ.
చూడు, అది దాన్ని.
ఓ
అమ్మ తల అనుకున్నారా ఇంకేమైనా అనుకున్నారా?
అదే కదా.
అది వేళ్ళ గోర్లు.
గోర్లు
అరే ఆర్మీ,
తలలో తలలో ఆర్మీ, పేర్ల ఆర్మీ ఉంది.
అరే చంపింది రా, కాపాడుతుంది దాన్ని. అరే నాగిని పోయి ఇదేటి
అది చూడు, దాని కాలే దువ్వున. అదే చూసాండి, పెయిన్ పొలాలు పడతారు అడిగి. తెలియ చాలు తెచ్చుకుంది, ఏందో పడితే దాన్ని తెచ్చుకోవడమే.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నేను ఉంటాను.
ఏంకా బాగున్నారా? ఏమున్నాయా
ఏమైనా ఉన్నాయా తినడానికి?
ఎలాగో తిన్నాకేమైనా ఉన్నాయా?
ఏమైనా ఉన్నాయా?
సమస్య?
రాట్ పిల్లరే.
ఏం బ్రీడ్ ఇది? నువ్వు దాన్ని ఇచ్చినావు నా మీదకే. ఏందన్నా మనసులో పెట్టుకున్నావేంది? ఏందో మేము పామరేను పగ్గులతో ఆడుకునే వాళ్ళమా?
ఎంత శాలరీ ఉన్న హస్బెండ్ కావాలి? కొంత కొంత ఉంటే చాలా అంటారా?
జీరో అంటే చెప్పండి, ముగ్గురు ఖాళీ.
వచ్చేద్దాం.
వైజాగ్ బీచ్ లో ఉన్నాం. సో వాళ్ళని అడుగుదాం, హస్బెండ్ కి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఎంత అమౌంట్ సంపాదిస్తే వాళ్ళ లైఫ్ హ్యాపీ బాగుంటుందో వాళ్ళ మాటలు అడుగుదాం పదండి.
వైజాగ్ మాది కూడా.
అరే B22.
Salary ఏం లేదు, సెలబ్రిటీ అయితే చాలు.
ఏంటి శాలరీ సెలబ్రేట్ చాలు? ఆడే నా మీద పడతాడు.
నువ్వే సెలబ్రిటీ.
సెలబ్రిటీ అయితే చాలు.
ఇంకేమవుతా?
Minimum 2.5 మంత్లీ.
year లేదా మంత్లీ?
ఓ అమ్మ, నేను ఎల్పి ఓ మంత్లీ 2.5 అవరా అయితే ఇంకా మనకి
వారానికి
అలే అంత వచ్చిన వాళ్ళు చేసుకుంటాను అనుకుంటున్నావు ఏంటి? అక్కడ అంత అవ్వదు
అంత వచ్చిన వాళ్ళు వీళ్ళని చేసుకుంటారు.
బ్రతకటానికి అంటే మనం బ్రతకటానికి ఎలా ఉంటే ఎంత ఉంటే సరిపోద్దో అంత చాలు.
అది
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు, నాకు పెట్టు, అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు.
Minimum 3 lakhs monthly.
సిగ్గు, ఇంట్లో అద్దాలు లేనట్టు ఉన్నాయి పాపకి.
ఎగ్జాక్ట్లీ.
ఎలా చెప్పాలనిపిస్తుంది అలాగే ఎలాగరా సిగ్గు లేకుండా.
ఎవరి లైఫ్ లో ఆడే అందగాడు హీరోయిన్ హీరోయిన్ అన్న ఫీలింగ్ రా అది.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను.
అది కొంచెం బాగున్నది అలా ఎక్స్పెక్ట్ చేసినా నేను సరే అందు.
30 to 40 lakhs.
తీసేరా అర్జెంట్ తీసే.
30 to 40 lakhs
per month ఏటనేసుకుంటున్నారు వీళ్ళు?
బట్ ప్యాకెట్ అయిపోద్ది.
మీరు మాట్లాడేది
ఐఏఎస్ ఆఫీసర్ అలాంటి రేంజ్ కాకుండా
30-40 ఎలాగొస్తుంది? బ్యాంక్ వేయాలే.
హ్యాపీగా సాటిస్ఫై చేసినట్టు కావాలి.
మాట్లాడడం రాదు మళ్ళీ.
ఏదో తేడాగా ఉందేంటి?
సో మెకానికల్ ఇంజనీరింగ్ చేస్తే గవర్నమెంట్ జాబ్ వస్తుందా?
వస్తుందా?
అది చెప్తాడు విను. నేను మెకానికల్ అలా సివిల్ నాది.
గవర్నమెంట్ ఎకానమీ సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది. ఈవెన్ దో నేను ఒక మెకానికల్ ఇంజనీర్, నాది రైల్వే డిపార్ట్మెంట్.
నేను ఎక్స్పెక్ట్ చేశాను ఏం చెప్తుందా అని.
పుత్తూరు పుత్తూరు మోడల్స్,
పుత్తూరు పురుగులు వచ్చాయి.
చప్రీ.
రే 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 అలాగున్నారు ఎట్రా అయితే బొద్దింకలకి రంగులే వదిలే.
చిన్నపిల్లలు అయిపోయాం ఫ్రెండ్స్.
ఓడే.
Instant choreographer.
చాలేరా.